ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనం ఈరోజు చాలామంది అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, మాకు ముఖ్యంగా జాగ్రత్త చెప్పండి, రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఎటువంటి విషయాలలో జాగ్రత్తగా ఉండాలి, ఈ ముఖ్యంగా ఇవి చెప్పండి. అదృష్టం ఎలాగో కలిసి వస్తుంది, బాగా కలిసి వచ్చేవి ఎలాగో వస్తాయి, మీరు చెప్పేశారు ఆల్రెడీ వేటి వల్ల కలిసి వస్తుందని, కాకపోతే మెయిన్గా జాగ్రత్త చెప్పండి అని అడుగుతున్నారు. అయితే ఇక్కడ ఒక్కొక్క రాశిని బట్టి, ఒక్కొక్క లగ్నాన్ని బట్టి పాపగ్రహాలు ఎలా ఉన్నాయి, శుభగ్రహాలు ఎలా ఉన్నాయి, దాని మీద శుభ ఫలితాలు జాగ్రత్తలు చెప్పడం జరుగుతుంది. అయితే ఈ యొక్క అంశాలని చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్కటిగా మనం తెలుసుకుందాం. మీనం వారికి కనుక చూసుకుంటే మీనం వారికి కూడా ఎల్నాడు శని నడుస్తుంది. ఎల్నాడు శని నడుస్తుంది ఏంటనేటువంటి ఒక భయాందోళన స్థితిలో ఉంటున్నారు. బట్ నేను చెప్పేది ఒకటే, శని యొక్క ప్రభావం మిమ్మల్ని పూర్తిగా జీవితాన్ని ఏమీ చేయకుండా మాత్రం చేయదు, మీకు ఒక పాఠం నేర్పిస్తుంది అంతే. కర్మకారకుడు, కర్మ మనకు వచ్చినప్పుడు ఏంటంటే ఆ కర్మ సంబంధంగా కొన్ని కొన్ని మనం నేర్చుకుంటూ ఉంటాం. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఈ యొక్క మీనము వారికి పన్నెండవ అధిపతి పదకొండవ అధిపతి అవుతున్నాడు శని. కాబట్టి కొన్ని కొన్ని విషయాల్లో లాభాలు ఉంటాయి, కొంత స్ట్రెస్ ఉంటుంది, రెండు యాక్సెప్ట్ చేయాలి. అయితే మనం ఈ యొక్క సిరీస్లో అసలు ఏ జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పుకుంటున్నాం కాబట్టి ఇక్కడ పర్టికులర్గా గురువు ఫోర్త్ హౌస్లో ఉన్నాడు, దాని తర్వాత ఫిఫ్త్ హౌస్లోకి వెళ్తాడు, మంచివాడే, ఈ లగ్నానికి శుభుడు కూడా. కాకపోతే ఇక్కడ ఏంటంటే గురువు చూడ్డానికి నాలుగులో ఉన్నాడు, దాని తర్వాత ఐదులోకి వెళ్తాడు. కానీ ఆ గురువు శని రాహు ఎనర్జీస్తో వెళ్తున్నాడు. It's very clear. అంటే శని రాహు యొక్క ప్రభావం నాలుగో స్థానం మీద ఐదో స్థానం మీద పడబోతుంది కాబట్టి మీరు ప్రాపర్టీ తీసుకుంటారు, అన్నీ అనుకూలిస్తాయి, కానీ అక్కడ ఏదో దోషం ఉంటుంది. సంతానం విషయంలో అన్నీ అనుకూలిస్తుంటాయి, కానీ సంతానం విషయంలో కొంత జాగ్రత్త తీసుకోవాలి, నిర్ణయం తీసుకునే విషయంలో జాగ్రత్తగా తీసుకోవాలి. మంచిదే పంచమంలో గురువు వెళ్తున్నది, కానీ ఇక్కడ గురు రాశుల్లో శని ఉంటూ శని రాశుల్లో రాహు ఉన్నాడు. ఇది దాని యొక్క ప్రభావాన్ని డిస్పాజిట్ డిస్పాజిటివ్ సిస్టమ్ ద్వారా మీకు అది తీసుకెళ్తూ ఉంది. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ పన్నెండవ స్థానంలో ఉండే రాహు చాలా మంచిది, విదేశీ యోగాలను ఇస్తుంది. కాకపోతే ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు ఒక్కోసారి మాయలాగా మనకు తెలియకుండానే కొన్ని ఇన్వెస్ట్మెంట్స్ చేస్తుంటాం, ఆ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక ఆరులో ఉండే కేతు పూర్వజన్మ కర్మ స్థానాన్ని రూల్ చేస్తుంది కాబట్టి కొన్ని మీ నిత్య దైనందిన జీవితంలో ఏలినాటి శని నడుస్తుంది కాబట్టి ఆరో స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి ఎక్కడికక్కడ ఏదో ఆటంకం వస్తూ ఉంటుంది. అప్పుడు మీరు నిరుత్సాహపడకుండా చక్కగా మీరు ఓం మహాగణాధిపతయే నమః అనుకుంటూ ముందుకు వెళ్ళండి. ఎటువంటి ఆటంకాలున్నా కూడా ఖచ్చితంగా ఆ యొక్క ఆటంకాలన్నీ కూడా తొలగిపోవడం జరుగుతుంది, తథ్యం. ఇక మీరు నిత్యము చేయవలసిన దేవతారాధన రాజరాజేశ్వరి అమ్మవారి ఆరాధన చేయడం, ఏదైనా దుర్గాలయానికి వెళ్ళి అక్కడ ఏదైనా సేవ చేయడము, ఏదైనా దుర్గాలయాల్లో గోశాలు ఉన్నట్లయితే అక్కడికి వెళ్ళి బెల్లం తినిపించడం, నాలుగు ఉండలు చేయండి, ఖచ్చితంగా మీకు బాగుంటుంది. అయితే చాలామంది మనకి నడుస్తున్న మహాదశ లేకపోతే మనకున్నటువంటి కొన్ని కొన్ని కాంబినేషన్స్ని బట్టి ఎటువంటి సమయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని కూడా అడుగుతూ ఉన్నారు. నేను ఒకటే చెప్తాను, మనకి జన్మజాతకం నుంచి లగ్నం నుంచి పన్నెండవ స్థానం వరకు పన్నెండు భావములు అంటారు వాటిని. అంటే ఒక్కొక్క భావమునకు ఒక్కొక్క విషయం ట్రిగర్ అవుతూ ఉంటుంది. అది నెగటివ్ ట్రిగర్ అవుతుందా పాజిటివ్ ట్రిగర్ అవుతుందా అని ఎలా తెలుసుకోవాలి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి మహాదశ అంతర్దశ గుర్తుపెట్టుకోండి. ఈ మహాదశ అంతర్దశ ఏదైతే ఉందో ఇది శుభగ్రహాలైతే కొంచెం శుభంగా ఉంటూ ఉంటుంది, పాపగ్రహాలైతే కొంచెం తీవ్రంగా ఉంటుంది. పాపగ్రహాలు అంటే ఏమిటి? రాహువు, కుజుడు, శని, కేతువు, నీచబడినటువంటి రవి, నీచబడినటువంటి ఏ గ్రహమైనా. శుభగ్రహాలు సహజ శుభగ్రహాలు ఏంటి? ఇప్పుడు లగ్నానికి పాపలు శుభులు ఉంటారు, సహజ పాప శుభగ్రహ ఫలితాలు ఇచ్చేవి ఉంటాయి. సహజంగా ఉండేటువంటి శుభగ్రహాలు అంటే శుక్రుడు, గురువు, బుధుడు, చంద్రుడు, వీళ్ళందరూ సహజంగా శుభగ్రహాలు. అయితే ఇక్కడ ఏంటంటే మీరు న్యాచురల్గా అంటే ఆధిపత్య పాపి, సహజ పాపులు ఇద్దరు ఉంటారు. ఆధిపత్య పాపి అక్కడ శుభగ్రహమైన పాప ఫలితం ఇస్తుంది. ఇక్కడ ఏంటంటే మీరు జన్మజాతకంలో మీ మహాదశ అంతర్దశల్లో అసలు మీకు కలిగేటువంటి ఫలితం ఏంటో తెలుసుకోండి. ఒకవేళ అవి ఏమీ నాకు తెలియవండి కానీ సంథింగ్ బ్యాడ్ నడుస్తుంది అన్నప్పుడు మీకు ఏ దశ అయితే నడుస్తుందో ఆ దశానాథుడు ఎవరితో కలిసి ఉన్నాడో, లేదా ఏ అంతర్దశ లేదా భుక్తి అంటాం, ఏ భుక్తినాథుడు ఏ ఏ గ్రహంతో కలిసి ఉన్నాడో వాళ్ళకి దానం ఇవ్వండి చాలు, మీరు సింపుల్గా బయటపడతారు. అలాగే మనకి నడుస్తున్న మహాదశని బట్టి ఇంట్లో ఉండే వాస్తు పరిస్థితులు కూడా ఒక్కోసారి ప్రభావం చూపిస్తుంటుంది. ఎలా అంటే ఇప్పుడు ఉదాహరణకి గురువు కేతు, గురు మహాదశ కానీ కేతు మహాదశ కానీ నడుస్తుంది అనుకోండి, ఈశాన్యంలో ఇంట్లో ఈశాన్యంలో ఉండేటువంటి పెట్టే వస్తువుల మీద వస్తువుల వల్ల కూడా దాని ఫలితం పెరుగుతూ ఉంటుంది, అది శుభమైనా బ్యాడ్ అయినా కానీ. అలాగే మీకు తూ రవి మహాదశ నడుస్తుంది, తూర్పు భాగంలో ఉండేటువంటి వస్తువులు, శుక్ర మహాదశ నడుస్తుంది, ఆగ్నేయంలో ఉండేటువంటివి, కుజ మహాదశ నడుస్తుంది, దక్షిణంలో ఏమైనా దోషం చేశామా, రాహు మహాదశ నడుస్తుంది, నైరుతిలో ఏదైనా దోషం ఉందా ఇంట్లో, లేదా శని మహాదశ నడుస్తుంది, పడమర చంద్రమహర్దశ నడుస్తుంది, వాయువ్యం అంటే నార్త్ వెస్ట్లో ఏదైనా మనం పెట్టకూడని ఏమైనా వస్తువులు పెట్టి అక్కడ ఆపరేట్ చేస్తున్నామా. అదేవిధంగా బుధ మహర్దశ నడుస్తుంది అనుకోండి ఉత్తరం. ఇవి ఒక ఎత్తు అయితే మీకు మీ జన్మజాతకంలో పాపగ్రహాలు లగ్నం నుంచి ఏ భావం మీదకి గోచారంలో వచ్చాయో ఆ సమయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. అంటే లగ్నంలోకి ఎక్కువగా వచ్చాయి, అప్పుడు జీవుడు స్ట్రెస్కి ఎక్కువ గురవుతుంటాడు. అప్పుడు ఏ గ్రహాలైతే ఏ భావంలోకి వచ్చాయో దానికి దానం ఇవ్వాలి. ధనస్థానంలోకి వచ్చాయి, ధన విషయంలో జాగ్రత్తగా ఉండండి. మూడో స్థానంలోకి వచ్చాయి, కమ్యూనికేషన్స్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. నాలుగులోకి వచ్చాయి, ఏదైనా ప్రాపర్టీ తీసుకునేటప్పుడు విద్యా విషయాల్లో లేదా తల్లిగారి ఆరోగ్య విషయంలో. పంచమంలోకి వచ్చాయి, సంతానం విషయంలో. ఆరో స్థానంలోకి వచ్చాయి, రుణరోగ శత్రువులు, అనవసరమైన శత్రుత్వాలు పెరుగుతూ ఉంటాయి. సప్తమ స్థానంలోకి వచ్చాయి, అప్పుడు వివాహం విషయంలో చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. అష్టమంలోకి వచ్చాయి పాపగ్రహాలు, యాక్సిడెంట్స్ అవ్వడం, తల్లి తాతగారి ఆస్తికి సంబంధించిన విషయంలో కొన్ని తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. తొమ్మిదిలోకి వచ్చాయి ఉదాహరణకి పాపగ్రహాలు, అప్పుడేంటి తండ్రి గారి ఆరోగ్యం విషయంలో లాంగ్ జర్నీ చేసేటప్పుడు, బ్యాంక్ ట్రాన్సాక్షన్ చేసేటప్పుడు. పదవ స్థానంలోకి వచ్చాయి ఉదాహరణకి, అప్పుడేంటి అంటే వృత్తి మీద, కెరియర్ మీద ఒక్కొక్కసారి పాపగ్రహంలా కనబడ్డా అది ఒక్కొక్కసారి శుభ ఫలితాలు ఇచ్చేటప్పుడు మాత్రం ఆ యొక్క ప్రమోషన్స్ రావడం కూడా జరుగుతుంది. కానీ ఇక్కడ టెన్త్ హౌస్లో పాపగ్రహాలు ఎప్పుడు కూడా కెరీర్ మీద లేదా అత్తగారితో ఉండే గొడవలు ఇట్లాంటివి ఇస్తూ ఉంటుంది. లాభస్థానంలో పాపగ్రహాలు ఉన్నప్పుడు సహజంగా ఏంటంటే మూడు ఆరు పది పదకొండు స్థానాల్లో పాపగ్రహాలు మంచిదే, అంటే పోరాడేటువంటి ప్రతిమనిస్తాయి. కానీ ఇక్కడ ఏమిటంటే మనం అర్థం చేసుకోవాల్సింది, లాభస్థానంలో పాపగ్రహం ఉన్నప్పుడు లాభాలు వస్తాయి, కానీ దాంతో కొంత పోరాటం కూడా ఉంటుంది. వ్యయ స్థానంలో ఉన్నప్పుడు ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో చూసుకోవాలి. అయితే ఏది ఎలా ఉన్నా కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, గ్రహస్థితులు ఎలా ఉన్నా, వాస్తు ఎలా ఉన్నా, మనం కొన్ని కొన్నిసార్లు దాన్ని సెట్ చేసుకునే స్థితిలో ఉన్నాం. వాస్తు అయితే మనం మార్చుకోవచ్చు చక్కగా, దాన్ని ప్లాన్ చేసుకుని కలర్స్తోనో మెటల్స్తోనో. కానీ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మార్చుకోలేని స్థితిలో ఉన్నప్పుడు, గ్రహస్థితి ఎలా ఉందో అర్థం కాని స్థితిలో ఉన్నప్పుడు మీరు సింపుల్గా ఏం లేదు, ఉదయం సాయంత్రం లలిత చేసుకోండి, లలితసహస్రనామాలు వినడండి వినండి లేదా చదవండి, లేదా మీ ఇష్టదైవం ఎవరిదైనా సరే స్తోత్రం చేసుకోండి, అంటే అష్టోత్తరాలు చేసుకోండి ఉదయం సాయంత్రం. లేదు చక్కగా మీరు మీకు దగ్గరలో ఉండే ఆలయానికి రోజు వెళ్ళొస్తుండండి, లేదా గోశాలకు వెళ్ళొస్తుండండి. గ్రహాల యొక్క దుష్ప్రభావం మీద మీద లేకుండా శుభ ప్రభావం కలిగి మీరు ఆనందదాయకంగా ఉంటారు. ఆనందంగా ఉండాలని ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.